బాలాగారు ఒక సారథి, నాకు ఈయన ఒక సారథి, ఇద్దరు బీజేపీ లీడర్ అయినా
నాకన్నా పాపం ఆయనే ఎలక్షన్ ఎక్కువ తిరిగారు. ఇంకా మనం అటు ఇటు మీతో అడిగి వెళ్తాం.
మనం వేసిన మెటీరియల్లో ఒక 20% కొంత పోతుంది. అదే అందుకనే మళ్ళీ 1 టన్ వెయిట్ అయితే ఉన్నాయి, ఎక్కువ ప్రిఫర్ చేసి
అన్న, ఒక చిన్న డౌట్ అన్న, మనం చూసుకుంటూ పోయే కొద్దీ ప్రెషర్ పెరుగుతుంటది కదా, అదే అనుకోవచ్చు. ఈ లోపల కొంచెం అక్కడ సపోర్టింగ్ రాళ్ళు ఎలా తీసి
అంటే ఇప్పుడు మొన్న మనం ఏజెన్సీ అతను పెట్టాం కదా, అది మనోడు భయపడి మానేసాడు వెహికల్ బిజినెస్.
ఆగిపోయింది. కుదరలా.
నేను చెప్పాను పోయి గట్టిగా వాతావరణం బాగుంది కాబట్టి స్టార్ట్ చేయండి. నేను చెప్పినట్టుగానే కనీసం ఒక 50 బళ్ళు పడినా స్టార్ట్ చేసి
సపోర్ట్ కోసం.
ఇక్కడ కూర్చోవచ్చు అక్క. అటు నుంచి రావచ్చు.
ఫస్ట్ గంట ఒకటి, అది ఒక 60 మీటర్లు అండి, అది క్లోజ్ చేసాం.
అవునండి.
రాత్రి 60 మీటర్లు అండి. ఇదేమో 90 మీటర్లు, ఇది 100 మీటర్లు. ఇప్పుడు మనకు 10 మీటర్లు క్లోజ్ చేసాం.
ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు?
అంటే ఈ రోజు లక్కీగా అనేది ఇవాళ వాతావరణం ఫస్ట్ అంటే ఈ 5 రోజులు చాలా బాగుందండి.
వాతావరణం కొంచెం బాగానే ఉంది. అవును
అదైతే అసలు ఈ నడిచిపోయి రాదండి, మొత్తం బళ్ళు జారిపోవడం, అన్ని బ్లాక్ కాటన్ సాయిల్ ఇట్లా వాటర్ పైన ఆ వాటర్ ఫ్లో అయ్యి ఇంక ఈ బ్రిడ్జెస్ పడ్డారు.
అవును, అదే చెప్తున్నా. అవును అవును, బండి పైదాకా
అంటే యాక్చువల్గా ఇది కెపాసిటీ ఇంతకుముందు 5,000 క్యూసెక్లు అంటండి. తర్వాత సార్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి పోలవరం రైట్ మెయిన్ కెనాల్ వాటర్ కూడా దీన్నే పట్టిసీమ వాటర్ అంతా కూడా మనకి దీని నుంచి వెళ్తారు కృష్ణాకి.
జాగ్రత్త భవాని.
బాబు కృష్ణాకి దీని నుంచి వెళ్తున్నారు పట్టిసీమ. అది పోలవరం నీరు వెళ్ళాలి కదా, దీన్ని చేయలేని ఎక్స్టెండ్ చేసి లైనింగ్ పెట్టారు. మన టైంలో 80% దాకా అయింది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రైతులు కూడా చెప్తున్నారు,
40 కోట్లు 50 కోట్లు ఉంది.
అప్పుడు ఈ పట్టిసీమ నీరు వెళ్ళేది కాబట్టి బాబు గారి టైంలో ప్రతి కిలోమీటర్కి ఒక లక్ష పెట్టి పచ్చగడ్డి కూడా మొలవకుండా తేడా రోడ్డు అంత నీట్గా ఉండేది. ఇప్పుడేమో అసలు కనీసం అటువంటి పరిస్థితి లేదు.
అయినా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక వర్క్ స్టార్ట్ చేస్తే నేనే వచ్చి కొబ్బరికాయ కొట్టానన్నా. 6 రోజులు వర్క్ చేసి కాంట్రాక్టర్ ఆఫీస్ వెళ్ళిపోయాడు. అదేమంటే డబ్బులు ఇచ్చేటట్టు లేరు గవర్నమెంట్లో, మేము చేయమని చెప్పి.
ఈసారి విజయవాడ ఎదుర్కొనేటువంటి
అన్న లోగో ముందుకు పెట్టాను మనది.
ఈ పరిస్థితి ఏదైతే ఉందో ఇంతకు ముందెన్నడూ ఇంత విపరీతంగా ఎదుర్కోలేదు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అనుకోని విధంగా వానలు, దానికి తోడు ఇక్కడ బుడమేరు ఏదైతే ఉందో బుడమేరుకు సంబంధించినటువంటి గట్లు అవి తెగిపోయినటువంటి సందర్భంలో right side, left side ఏదైతే ఉందో, అంటే విజయవాడ వైపుకి 3 గంటలు పట్టడం, అదే విధంగా రెండో వైపున 7 గంటలు పట్టడం.
అన్న ఏబిఎన్
అన్నా వెనక్కి పెట్టండి కెమెరా, నువ్వు రూమ్ వచ్చేస్తుంది.
దీనివల్ల మొత్తం విజయవాడ పరిస్థితిని మనం అందరం కూడా చూస్తున్నాం ఇవాళ.
కొంచెం వెనక్కి జరుగు, ఒక అడుగు వెనక్కి. ఒక అడుగు వెనక్కి వేసుకోవాలి. మరీ
వేలాది మంది ప్రజలు ఇవాళ ఇబ్బందుల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా, ఇటు బాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం, అటు మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు మంచి సమన్వయంతో పనిచేసి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక రకంగా చెప్పాలంటే రికార్డ్ సమయంలో ప్రజల సమస్యల్ని అర్థం చేసుకుంటూ ప్రజల్ని ఆదుకుంటూ ఈ రోజు ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. ఈ వరద పరిస్థితి ఇక్కడ ఏర్పడిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడడం, వెంటనే మోడీ గారు స్పందించి అక్కడ నుండి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఏదైతే ఉన్నాయో వారిని ఇక్కడ పంపించడం, అదే విధంగా ఇవాళ నిన్ననే ఆర్మీ వాళ్ళు కూడా వచ్చారు. మూడవ గంట ఏదైతే ఉందో ఇక్కడ పూడ్చడానికి, రాష్ట్రానికి తమ సహకారాన్ని అందించడానికి ఆర్మీ కూడా ఇక్కడికి రావడం, ఇదంతా చూసినట్లయితే సమన్వయంతో ప్రజల కష్టాలు తీర్చడానికి ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అని చెప్పి నేను భావిస్తున్నాను. అదే విధంగా ఈ యొక్క ప్రమాదం ఏదైతే
బిగ్గు అవి దింపండి. మరి మొహమ్మద్ పెడుతున్నారు లోకల్.
ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా పెద్ద ఎత్తున వనరులు సమకూర్చిన, అంతకు తెలుగుదేశం ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఫండ్స్ సమకూర్చినా కూడా ఈ బండ్లన్నింటినీ స్ట్రెంథెన్ చేయాలి అనేటువంటి భావనతోటి ఈ యొక్క డబ్బు సమకూర్చినా కూడా ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం సంపూర్ణంగా దీన్ని క్యాన్సిల్ చేసేసి, మనందరికీ తెలియనటువంటి విషయం కాదు, బుడమేరుకు సంబంధించి దగ్గర దగ్గర ఒక 300 కోట్లు, 90 కోట్లకు సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని క్యాన్సిల్ చేయడం జరిగింది.
షోల్డర్ మీద పెట్టన్నా.
300 కోట్లకు సంబంధించినటువంటి పనులు క్యాన్సిల్ చేయడం జరిగింది. దాని పర్యవసానంగా చివరికి ఒక గడ్డి మొలక కూడా తీసివేయనటువంటి పరిస్థితి, అంటే ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా ఇవాళ బండ్లు ఈ స్థాయిలో బలహీన పడ్డాయంటే ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వ హయాంలో కనీసం కూడా
అన్న కెమెరా కొంచెం డౌన్ చేయన్నా, ఫ్రేమ్లో ఉంది.
డౌన్ చెక్ లోన్.
ఒక చిటికెడు మట్టి అక్కడ వేయనటువంటి సందర్భంలోనే ఈ రకంగా ఇబ్బందికర పరిస్థితుల్ని విజయవాడ వాసులు, విజయవాడ ప్రాంతం కూడా ఎదుర్కొంటుంది అనేటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు పడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు పంట పొలాలు ఉన్నాయి, ఏ మేరకి పంట పొలాలు నష్టపోయారు అన్నది ఒక అంచనాగా మనం చెప్పేసేయచ్చు. బట్ పంట నష్టం ఏదైతే ఉందో కొన్ని చోట్ల అయితే ఒకవేళ అవి కోలుకునే పరిస్థితి ఉందా, లేదా అది సంపూర్ణంగా నష్టపోతారా? చాలా వరకు కూడా సంపూర్ణంగా నష్టపోయేటువంటి పరిస్థితిని చూస్తున్నాం. కానీ ఇవన్నీ అంచనా వేయాలంటే నీరు కాస్త తగ్గాలి. అదేవిధంగా ఇప్పుడు మన జక్కంపూడి అటు వెళ్ళాను నిన్న, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి చూసాం మనం. అంటే అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అంటే ఫ్రిడ్జ్లతో సైతం అక్కడ ప్రజలు కోల్పోవడం జరిగింది, వాహనాలు కోల్పోయారు, తోపుడు బళ్ళ మీద వ్యాపారాలు చేసుకునేటువంటి వారు తోపుడు బళ్ళు కోల్పోయారు. ఇవన్నీ కూడా అంచనా వేయాలంటే ఎన్యూమరేషన్ అనేది జరగాలి. కనుక షార్ట్ టర్మ్ హెల్ప్, అదేవిధంగా లాంగ్ టర్మ్ హెల్ప్, ఈ రెండింటి మీద కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి పెడుతుంది.
తక్షణ సహాయం ఏమైనా విడుదల చేస్తారా మేడం కేంద్రం నుంచి? తక్షణ సహాయం.
చెప్పాను కదండి, ఆల్రెడీ ఎస్డిఆర్ఎఫ్ కింద 3,400 కోట్ల రూపాయలు పార్క్ చేసి ఉన్నాయి ఎస్డిఆర్ఎఫ్ కింద. దాంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం కూడా ఉంది. అండ్ రాబోయే కాలంలో కూడా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వెళ్ళి చెప్పిన తర్వాత తక్షణ సహాయం డెఫినెట్ గా ఒక అంచనాకు రావడం.
గడిచిన 10 ఏళ్ల నిర్లక్ష్యం అని చెప్పేసి షర్మిల కామెంట్ చేశారు.
ఆరోపించడానికి ముందు వారు వచ్చి చెప్పాలి కదా, వారు ఉన్న 5 సంవత్సరాల కాలంలో వారు
నా ఏవిఎన్ డౌన్ చేయన్నా. అన్న లోగోలు డౌన్ చేయండి అన్న.
బుడమేరును స్ట్రెంథెన్ చేయడానికి వారు ఏం పనులు చేశారో చెప్పాలి కదా. ముందు అది చెప్పిన తర్వాత కదా వారు ఈ విషయాలు లేవనెత్తాలి.
అదే కాకుండా అన్నిటికంటే కీలకమైంది
పదేళ్ల నిర్లక్ష్యం అని షర్మిల కామెంట్ చేస్తున్నారు.
అన్న కొంచెం హైట్ లేపన్నా.
ఏంటండి
10 ఏళ్ల నిర్లక్ష్యం టీడీపీ వైసీపీ.
నష్టపోయినటువంటి సందర్భంలో అటు బనానా కావచ్చు, లేదా పసుపు కావచ్చు, లేదా మనకి కంద కావచ్చు, ఇటువంటి పొలాలన్నీ కూడా వరితో కూడా నష్టపోయినటువంటి సందర్భంలో ఇవాళ నెమ్మదిగా నీరు తగ్గుతున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి డ్యామేజ్ కూడా అంచనా వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అంచనాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ రేపట్లో సమర్పిస్తామని చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. కనుక కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తక్షణ సహాయం, అదేవిధంగా లాంగ్ టర్మ్ సహాయం, ఈ రెండు కూడా ఏ విధంగా చేయాలో దృష్టి పెడతామని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పారు.
అన్న మొబైల్, అన్న మొబైల్.
మేము సైతం వారధులుగా ఉంటూ రాష్ట్రానికి జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో, ఏదైతే కోల్పోయిందో దాన్ని కూడా పూడ్చడానికి మా వంతు కృషి, మా వంతు బాధ్యతను మేము ఖచ్చితంగా నిర్వహిస్తాం.
మేడం, నిన్న చౌహాన్ గారితో మీరు కూడా తిరిగిన పరిస్థితి ఉంది, మీ అబ్జర్వేషన్?
చేస్తున్నటువంటి సందర్భంలో వీటిని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వారు స్ట్రెంథెన్ చేశారు.
తమ్ముడు
వెనకండి.
464 కోట్లతోటి ఇక్కడ స్ట్రెంథెన్ చేయడం జరిగింది.
నేను రెడీ, మనోడు ఎదురుకెళ్ళాడు, నేను ఎదురుకెళ్ళాను.
ఆ తర్వాత ఉన్నటువంటి 5 సంవత్సరాలు కదా, అయినా నేను చేసేటువంటి అభ్యర్థన ఒకటే, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, రాష్ట్రం కష్టకాలం ఎదుర్కొంటుంది. ఇటువంటి సందర్భంలో మనం రాజకీయం చేయటం కాదండి, ఏ విధంగా ప్రజలకి అండదండల్ని ఇస్తూ మన సహకారాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని తిరిగి కోలుకునే విధంగా మనం ఏం చేస్తాం అనేటువంటి విషయాల మీద ప్రతి ఒక్కరూ కూడా దృష్టి పెడితే బాగుంటుంది.
Okay madam.
అన్నిటికంటే
జీవనా వెనక్కి.
కింద సీఎం గారింటిని కాపాడటానికి అని చెప్తా ఉన్నారు. అసలు బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడు కూడా ఆ మాట మాట్లాడు. ఎందుకంటే దిగువన ఇప్పుడు గండ్లు పడ్డాయి, 3 గంటలు ఇక్కడ కింద పడ్డాయి. మరి పైన గేట్లు దించే ఉంటే అసలు ఈ కాలువ కోపప్ చేసేదా? కొంత గేట్లు ఎత్తిన మాట నిజమే, ఎత్తకపోతే 40,000 క్యూసెక్లకి కెపాసిటీ ఉంది అసలు. ఇప్పుడు కనీసం అటు కొంత ఇటు కొంత వచ్చినందువల్ల కొద్ది నీళ్లు వస్తేనే ఈ కట్టలు మొత్తం తెగిపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పుడు సమాచారం ఇవ్వటం, ఈ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ భారతదేశంలో ఇంత దరిద్రపు పత్రిక కానీ దరిద్రపు ఛానల్ కానీ ఉండదు. టెర్రరిజానికి సహకరించే గ్రూపుల కంటే ఈ ఛానల్ వల్ల ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కింద నేను 5 సంవత్సరాలు పనిచేశాను. ఇదే ప్రాంతంలో 2019లో కూడా వరదలు వచ్చినాయి కృష్ణానదికి. ఆ రోజు కొటికెలపూడిలో తాతయ్య అని ఒక పెద్ద వృద్ధుడు లంకలోకి వెళ్ళి చనిపోతే నేను 20 సార్లు కలెక్టర్ను ఫాలోఅప్ చేసి అతనికి నష్టపరిహారం ఇవ్వండి అని. ఈ రోజుకి రాలా. నేను మొన్న వరదల్లో చనిపోయిన ఏది 48 గంటలు గడవక ముందే కోటేశ్వరరావు లైన్ మ్యాన్కి 32.5 లక్షల రూపాయలు 48 గంటల్లో పరిహారం ఇచ్చాం. అంతేకాకుండా మన నియోజకవర్గ మైలవరం నియోజకవర్గ పరిధిలో 5గురు చచ్చిపోతే ఆల్రెడీ రాత్రి ఒకళ్ళకి చెక్ ఇచ్చాం 5 లక్షల రూపాయలు. ఇప్పుడు మిగతా వాళ్ళకి చెక్కులు రెడీ అయి ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేస్తే ఏం జరిగింది, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేస్తే ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మాకు అర్థమైంది. ప్రజలు ఒక్కటే గమనించాల్సి ఉంది, పైన ఎగువనున్నటువంటి హెడ్ రెగ్యులేటర్ దగ్గర గేట్లు ఎత్తడం తప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. మరి ఎత్తిన తర్వాత కూడా కొంత నీరు, కొద్ది నీరు ఇటు వస్తేనే కట్ట 3 చోట్ల దిగింది. అదే గనక గేట్లు తెరిచి ఉండకపోతే పోలవరం కట్ట అనేది ఆనవాళ్ళు కూడా ఉండేది కాదు. పట్ట 3 గంటలు పోవటానికే మంత్రి గారు రాత్రి అనక, పగలనక, వర్షం అనక, ఎండనక, గాలి అనక ఇక్కడ నిలబడి 3 రోజులు బట్టి పని చేపిస్తుంటే 2 గంటలు పూడ్చాం. మూడో గంట రేపు ఉదయానికి అవటం కూడా కష్టం. మంత్రి గారు కాళ్ళ మీద నిలబడి పనిచేస్తా ఉన్నారు. మాకు ఆ హయాంలో నేను ఆ రోజున వరద బాధితులకి ఇబ్రహీంపట్నంలో లంక, పెదలంక, చిరలంక, ఇబ్రహీంపట్నం, పుష్కర్ నగర్ ఏరియా వాళ్ళు నీళ్ళలో మునిగిపోతే భోజనం పెట్టిస్తే 10 లక్షల బిల్లు అయింది. 5 సంవత్సరాల తర్వాత ఈ రోజుకి 5 పైసల బిల్లు ఇవ్వాల. కానీ ఈ రోజున 3 పూట్ల వరద బాధితులకు భోజనం పంపిస్తున్నాం, నీళ్లు పంపిస్తున్నాం, పాలు పంపిస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన భరోసా ఇది. నేను నాతో పాటు పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి, నాయకులకి చెప్తా ఉన్నా, మోసపోయాం, ఒక్క అవకాశం ఇవ్వమంటే ఇచ్చాం. జరిగిన నష్టాలు కష్టాలు ఏం జరుగుతున్నాయి ఈ రోజు మీరందరూ గమనించండి. రాజకీయ ఉద్దేశాలతో మేము ఆరోపణలు చేయట్లేదు. అటు ఇటు రెండు పక్కలు చూసి చెప్తున్నాను, నాడు నేడు. దయచేసి సాక్షి పేపర్ చదివి, సాక్షి ఛానల్ చూసి, వాళ్ళు చెప్పే కల్పితాలను నమ్మి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Sorry madam.